అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, రంజాన్ స్పెషల్ దమ్ సేమియాలను పర్ఫెక్ట్ కొలతలతో తయారు చేసుకోవాలంటే నేను చెప్పిన కొలతలను కరెక్ట్గా పాటించుకోవాలి. ముందుగా 1 కేజీ ఆదా సేమియాలకి 4 కేజీల చక్కెర, అర కేజీ కోవాను తీసుకోవాలి. జీడిపప్పును నెయ్యిలో పావు కేజీ జీడిపప్పును దూరగా వేయించుకోవాలి. కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ కావాలంటే కూడా వేయించుకోవచ్చు. నేను జీడిపప్పును పావు కేజీ జీడిపప్పు, 100 గ్రాముల బాదం వేసుకొని దూరగా వేయించుకున్నాను. 1 కేజీ ఆదా సేమియాలను తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలలాగా కట్ చేసుకున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చిన్న మంటలో వేయించుకోవాలి. 2-3 సార్లు లాగా వేయించుకోవాలి. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. అదే పాత్రలో నెయ్యి వేసుకొని 4 లొంగా పట్ట, 4 ఏలక్కాయలు వేసి 2 లీటర్ల వాటర్ని వేసుకోవాలి. వేరే పాత్రలో 4 కేజీల చక్కెరను వేసుకోవాలి. 2 పౌసర్ల వాటర్ను వేసుకొని ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలిపి షీరలాగా తయారు చేసుకోవాలి. షీరలాగా బాగా తయారు చేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని ఇందాక వేసిన వాటర్ మరిగిన తర్వాత సేమియాలను వేసి బాగా తొందర తొందరగా కలుపుకోవాలి. ఆ షీరను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. తర్వాత పచ్చికోవాను వేసుకొని అర కేజీ పచ్చికోవా వేసుకోవాలి. 1 కేజీ సేమియాలకి అర కేజీ పచ్చికోవా వేసుకొని బాగా హై ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో 5 మినిట్స్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. తర్వాత లాస్ట్లో వేయించుకున్న జీడిపప్పును వేసి స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతాయండి.
ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి friends. Thanks for watching friends.
Thanks for watching.
Bye.